హాయ్ అండి, welcome to our channel. బయట దొరికే బఠానీ చాట్ అయితే ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి. ముందుగా ఒక కప్పు బఠానీలను అయితే తీసుకోవాలండి. వీటిని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే పోసి ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోండి. మీరు మార్నింగ్ చేసుకునేలా ఉంటే నైట్ నానబెట్టేసుకోండి, ఏం పర్లేదు. అట్లనే ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇట్లా టూ గ్లాసెస్ అయితే వాటర్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. అది కుక్కర్లో పెట్టినప్పుడు విజిల్కి బయటకు పొంగకుండా ఉంటుందండి, అందుకనేసి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే, చిన్న స్పూన్ అండి నాది, మీరైతే చూసుకుని వేసుకోండి. నేను two one and half spoon వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అయితే రానివ్వండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత అది ప్రెజర్ అంతా పోయే వరకు కూడా అట్లానే పెట్టి తర్వాత మూత తీయండి. చల్లారిన తర్వాత సగం అయితే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఆనియన్ టమాటో అయితే కట్ చేసి పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా పెట్టుకోండి. ముందుగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ముందు ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసేసుకున్న తర్వాత టమాటోస్ కూడా వేసేసుకోండి. నేను పెద్దది వన్ టమాటో తీసుకున్నానండి ఒక కప్పుకి. టమాటోస్ కూడా మగ్గిన తర్వాత one two one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు మంచిగా వేపుకోండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బఠానీని అయితే మిక్సీ పట్టాం కదండి, అది చల్లారేకే పట్టుకోవాలండి. వేడి మీద పడితే మూత అనేది ఆ ప్రెషర్కి కొంచెం పైకి ఇట్లా చిమ్మేస్తుంది అనమాట. చూసుకుని జాగ్రత్తగా పట్టుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమం అయితే ఉంది కదండి, బఠానీ మిశ్రమము, ఇట్లా మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే వేసేసుకుని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే కొన్ని మిక్సీ పట్టలేదండి, బఠానీ కొంచెం కనిపించాలి అనేసి సగం పట్టాను, సగం పక్కనే పెట్టానండి. అట్లా బఠానీలు వేసుకుని కలుపుకోవాలండి. కొన్ని వాటర్ ఉంటాయి కదండి, బాయిల్ చేసిన వాటర్ కూడా వేసుకోండి. మనం మంచి వాటర్తోనే బాయిల్ చేస్తాం కదా, అవైతే పాడేయకుండా పక్కన పెట్టుకుని ఇట్లా లాస్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, అట్లానే ముందుగా సాల్ట్ వేసాం కదండి, కొంచెం తగ్గించుకుని మళ్ళీ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. అట్లానే జీలకర్ర ధనియా పౌడర్, అట్లానే చాట్ మసాలా అండి. చాట్ మసాలా ఇవన్నీ కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలండి. మనకి ఇందులో వాటర్ ఎంత ఎక్కువ ఉంటే తర్వాత కొంచెం చల్లారినా కానీ కొంచెం గ్రేవీ లాగానే ఉంటుందండి, లేకపోతే గట్టిపడిపోతుంది. అందుకు మీరు వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇది చల్లారే కొద్దీ కూడా గట్టిగా అయిపోతే బాగోదు కదండి, కొంచెం గ్రేవీలా ఉండాలంటే ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో చూసుకోవాలన్నమాట. ఇట్లా ఉంది కాబట్టి నేను ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి. చల్లారాక ఆ కన్సిస్టెన్సీకి అయితే వచ్చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేయగానే గట్టిగా అయిపోతుందండి ఇది. కొంచెం సేపు అయితే మగ్గనిచ్చుకోండి. వాటర్ పోసాం కదండి, కొంచెం మరిగిందంటే సరిపోతుంది అనమాట. చూసారా ఇట్లా అయితే వచ్చింది కదా. ఇంకా చాట్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే గార్నిష్ చేసేసుకుందాము. ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కొంచెం ఆనియన్, టమాటో అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఆనియన్స్ కొంచెం, అట్లానే టమాటోస్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని అయితే గార్నిష్ చేసేసుకోవాలండి. మీకు కావాలితే ఇందులో లెమన్ పిండుకోవచ్చు, నెక్స్ట్ పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మేమైతే పెరుగు తినం కాబట్టి యాడ్ చేయలేదు. ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.